Hi, welcome to Shiva Sai food. ఈరోజు నేను పల్లీలు కొబ్బరి వాడకుండా చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం చట్నీ నచ్చక టిఫిన్స్ చేయకుండా చాలామంది ఉంటారు కదా. చట్నీ నచ్చక ఇడ్లీ కానీ దోశ కానీ తినకుండా ఉంటారు. మనం ఇలా చట్నీని ప్రిపేర్ చేసామంటే చట్నీ కోసమైనా టిఫిన్ని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. దానికోసం మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక చెంచా ఆయిల్ వేయండి. అది కొంచెం వేడిన తర్వాత ఒక 4 లేదా 5 ఎండుమిర్చి వేసుకోండి. అలాగే జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి, కొంచెం అల్లం, ఒక రెమ్మ కరివేపాకు, ఇవన్నిటిని కొంచెం వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక జార్లోకి ఒక కప్పు పుట్నాలు తీసుకోండి. అందులోకి కొంచెం అంత చింతపండు వేసుకోండి. అలాగే చిన్న సైజు ఆనియన్స్ అయితే 2 తీసుకోండి. మీడియం సైజు అయితే ఒక ఆనియన్ సరిపోతుంది. ఇలా కట్ చేసి వేసుకోండి. మన రుచికి సరిపోయేటంత సాల్ట్. సాల్ట్ వేసిన తర్వాత మనం ఇందాక ఎండుమిర్చి అవి వేయించుకున్నాం కదా, ఆ తాలింపు మొత్తం దీంట్లో వేసేయండి. ఈ జార్లో వేసేసి మనం పొడిలాగా చేసుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ కొంచెం సన్నగా అయ్యేంత వరకు, కొంచెం సన్నగా అయితే సరిపోతుంది. ఇలా పొడి అయిన తర్వాత దీంట్లోకి సరిపోయేటన్ని వాటర్ వేసి సన్నగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టేసి ఒక చెంచా ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి ఒక సగం చెంచా ఆవాలు, అలాగే జీలకర్ర కూడా ఒక సగం చెంచా తీసుకోండి. ఇవి కొంచెం వేగనివ్వండి. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసేసి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీ ఉంది కదా, ఆ చట్నీని తాలింపులో వేసేయండి. మీకు తాలింపు నచ్చకపోతే పెట్టుకోకపోయినా పర్లేదు, డైరెక్ట్ అలా అయినా తినొచ్చు, టేస్టీగానే ఉంటుంది. ఎంతో టేస్టీ టేస్టీ పల్చటి చట్నీ రెడీ అయిపోయిందండి. మనకి ఇడ్లీ, దోశ, బోండా దేంట్లోకైనా ఈ చట్నీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. చట్నీ తినని వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేసామంటే చట్నీ కోసమైనా టిఫిన్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.